హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మాని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియోలో మా రాయగడలో కాళీ పూజ ఎలా జరుగుతుందో మీకు ఈవేళ చూపించబోతున్నాను. లోపలికి వెళ్దామా మరి? చూసారా, ఫ్రంట్ లుక్ చాలా బాగుంది కదా. ఎల్లో, రెడ్, బ్లూ చాలా అందంగా కనిపిస్తుంది కదా అండి. ఇక్కడ కొబ్బరికాయలు, అంటిపళ్ళు, దీపాలు అమ్ముతున్నారు కదా. ఒక దీపాన్ని కొనుక్కొని మనం వెళ్దాం. లాస్ట్ వీడియోలో కూడా నేను లక్ష్మీదేవి పూజ వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోని మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీపాన్ని వెలిగించి దర్శనం చేసుకుందాం. ఇక కాళీమాతని దగ్గర నుండి దర్శనం చేసుకుందామా? చూసారా, వివిధ రూపాలతో కాళీమాత చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. ఇక్కడ పంతులు గారు హారతి ఇస్తున్నారు కదా, హారతి తీసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడానికి వెళ్దాము. కాళీమాతని దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటే ఈ వీడియోని చూసి కాళీమాతని దర్శనం చేసుకోండి. నేను కూడా దండం పెట్టుకుంటూ అందరూ బాగుండాలని, అందరి కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను.
ఆ వీడియోస్ చూడలేని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయడం మర్చిపోకండి.
చూసారు కదండి కాళీమాతని పువ్వులతో ఎలాగా అలంకరించారో. ఇక్కడ చూసారా, ఫైబర్ ఐటమ్స్, పింగాణి items, glass items, tea cups, plates, bowls అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సైడ్న స్టీల్ ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారు. బంగాళదుంప గీసుకునేవి, గ్లాసులు, స్పూన్లు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. పూజ ఐటమ్స్ ఇత్తడివి అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. గవ్వలు, శంఖాలు, ఊదుబత్తుల స్టాండ్లు, ప్లేట్లు, దీపాలు పెట్టుకునేవి అన్నీ కూడా ఈ దుకాణంలో అన్నీ అమ్ముతున్నారు. సైడ్న గాజులు, అన్ని రకాల గాజులు, స్టోన్ గాజులు, వైట్ సొంక, రెడ్ సొంక, అన్ని రకాల డిజైన్ గాజులు అన్నీ అమ్ముతున్నారు. చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే మళ్ళీ మళ్ళీ మేళాకి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది కదండి. 9 రోజులు కూడా మేళా జరుగుతూ ఉంటుంది.
ఈ పక్కన చూసారా, డోర్ మ్యాట్స్ కూడా అమ్ముతున్నారు.
ఇక్కడ చూసారా, పెన్సిల్స్, పెన్నులు, సెల్ ఫోన్స్, చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. పైన వాటర్ బబుల్స్ ఎలా ఏలబెట్టారో చూసారా? సైడ్ కూడా క్లిప్లు అన్నీ కూడా వెరైటీ వెరైటీ సామాన్లు అన్నీ పెట్టారు. ఇక్కడ సాక్సులు కూడా అమ్ముతున్నారు. ఈ సైడ్ చూసారా, చిన్నపిల్లలు కూర్చోడానికి కార్లు అవన్నీ. ఇక్కడ పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, పైన్లు ఇవన్నీ అమ్ముతున్నారు. పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికి కూడా హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా అమ్ముతున్నారు. ఇలా చూసుకుంటూ పోతే అన్ని రకాల షాపులు ఉన్నాయండి. మీకు ఈ మేళ అంతా చూపించాలని నేను ఈ వీడియో తీశాను. ఇక్కడ డోర్ మ్యాట్స్, టేబుల్ మ్యాట్స్, ఇక్కడ స్టడ్స్, రింగ్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు.
ఇక్కడ అన్ని రకాల గాజులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ అన్ని రకాల డిజైన్ ఇయర్ రింగ్స్ అమ్ముతున్నారు.
పక్కన చిన్నపిల్లలు వాటర్ బబుల్స్ గన్స్ కూడా అమ్ముతున్నారు.
ఈ పక్కన చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ గగుల్స్ అమ్ముతున్నారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్ కూడా కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చున్నీలు, ఇక్కడ చెప్పులు, చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, అన్ని రకాల మోడల్స్ చెప్పులు అమ్ముతున్నారు.
ఇక్కడ గన్ షూట్ చేస్తున్నారు. ఆ గన్ చూసారా, రియల్ గన్ లాగే ఉంది. ఇక్కడ ఇత్తడి సామాన్లు, పూజ ఐటమ్స్ అన్ని అమ్ముతున్నారు.
పైన చూసారా ఇత్తడి సజ్జాలు ఎలాగ ఆలబెట్టారో. సైడ్ న జంపింగ్ జపాంగ్, ఆ పిల్లలు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో. ఇక్కడ అన్ని రకాల దేవుడి ఫొటోస్ ని అమ్ముతున్నారు. అక్కడ గుర్రాలు, వైట్ గుర్రాలు ఎంత అందంగా ఉన్నాయి. ఇక్కడ చిన్న బాబు ఫోటో, అక్కడ జగన్నాథ స్వామి ఫొటోస్ చాలా బాగున్నాయి కదా అండి. ఇక్కడ సైడ్ న ఒక బ్యాంగిల్స్, డిజైన్ డిజైన్ గాజులు అన్ని కూడా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ అన్ని రకాల ఎయిర్ బెలూన్స్, ఇక్కడ అన్ని రకాల బెడ్ ల్యాంప్స్,
ఈ పక్కన చనా మిక్చర్ కూడా అమ్ముతున్నారు.
ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ఇక్కడ చిన్నపిల్లల బెలూన్స్, ఇక్కడ వుడ్ ఐటమ్స్, కీ చైన్స్ అన్ని అమ్ముతున్నారు. ఇక్కడ స్టడ్స్, రింగ్స్ అన్ని కూడా అమ్ముతున్నారు. ఇక్కడ సెంట్లు, అత్తర్లు అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ ఆర్కెస్ట్రా అవుతుంది. ఈ రంగుల రాట్నం గట్టా చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదండి. ఇక్కడ చిన్నపిల్లల రంగుల రాట్నం ఎంత అందంగా తిరుగుతుంది కదా అండి. ఈ పక్కన పచ్చళ్ళు, అప్పడాలు అన్నీ కూడా అమ్ముతున్నారు. కలర్ కలర్ గొట్టాలు, చిప్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. పక్కన ఫ్యాన్సీ ఐటమ్స్, క్లచెస్, క్లిప్స్, చిన్నపిల్లల క్లిప్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ షాప్లో అమ్ముతున్నారు. ఇక్కడ ఉయ్యాల ఎంత బాగా ఊగుతుందో చూడండి. ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ కూడా పెట్టారు. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతూ చాలా మజాగా ఉంటదండి. అది ఎక్కారంటే నవ్వుతూ నవ్వుతూ ఉంటూ ఉంటారు. రంగురంగుల చుస్కీ కూడా ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయో, అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ 360 సెల్ఫీ స్టిక్ ఎలా తిరుగుతుందో చూసారా. అతను అక్కడ బబుల్స్ వేస్తూ చాలా అందంగా కనిపిస్తుంది కదా. బాగా తిరిగి అలసిపోయాం కదా, ఇప్పుడు మురి మిక్చర్ తిందాం. ఇక్కడ డాల్ఫిన్స్, కుక్క బొమ్మలు, లైటింగ్ బెలూన్స్ చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇక్కడ కొబ్బరి చెక్కి, మిక్చరు, చాక్లెట్ ఫౌంటైన్ ఎంత అందంగా ఉందో చూసారా. పక్కన చిన్నపిల్లల బొమ్మలు, ప్లాస్టిక్ ఫ్లవర్స్, ఫైబర్ ప్లేట్స్. ఈ పక్కన వేడివేడిగా మిరపకాయ బజ్జీలు వేస్తున్నారు. అవి తీస్తున్నారు కూడా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా అండి. ఈ పక్కన టాటూస్ కూడా వేస్తున్నారు. స్ప్రింగ్ పొటాటో రోల్స్ చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక్కడ మాక్టైల్స్ కలర్ కలర్ గా పెద్ద పెద్ద బాండీలతో ఉన్నాయి. నోరూరించే చికెన్ శర్మ కూడా ఎంత బాగా చేస్తున్నారో చూసారా. ఇక్కడ ఇవి చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్ని చాలా బాగా పేర్చారు కదండి. ఇక్కడ
ఇటు చనా కూడా తీసుకున్నాము. ఇక్కడ కలర్ కలర్ పాన్ చూసారా.
పూరి ఎలా తయారు చేస్తారో మీకు బాగా చూపిస్తాను చూడండి. గాల్లో విసురుతూ చాలా పెద్ద పూరి తయారు చేస్తారు. జూమర్స్, డోర్ హ్యాంగింగ్స్, బ్రెడ్ ల్యాంప్స్,
టెడ్డీ బియర్స్, పింగాణి ఐటమ్స్, జాడీలు, కాటన్ క్యాండీ, ఇక్కడ రంగురంగుల గాజులు, ముగ్గుపిండి అచ్చులు,
ప్లాస్టిక్ ఫ్లవర్స్ అమ్ముతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మా వీడియో మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. బాయ్.